తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని MLA క్యాంప్ ఆఫీసులో జెండా ఎగరవేశారు MLA చింతా ప్రభాకర్.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా జిల్లా నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ సాధించుకున్నామంటే కేసీఆర్ గారు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మృత్యు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించుకోవటం, సాధించుకున్న తెలంగాణలో ప్రతి ఒక్కళ్ళు సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, తెలంగాణ సుభిక్షంగా ఉండాలని తపనతో ఎన్నో రకాలుగా ఈ రాష్ట్రంలో సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, అంతకంటే ముఖ్యంగా రైతుల సంక్షేమం ఎట్లా ఉండాలి అనే విషయంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రజలకి ఓ జవాబుదారీతనంగా పనిచేసింది. 24 గంటల కరెంట్ అయితేనేమి, ఈరోజు రాష్ట్ర రాజధానిలో సెక్రటేరియట్ అయితేనేమి, అంబేద్కర్ 125 అడుగుల ఎత్తు విగ్రహం కానీ, ప్రతి జిల్లాకి నూతనంగా ఏర్పడ్డ జిల్లాకి మెడికల్ కాలేజీలు కానీ, ఈరోజు గురుకుల పాఠశాలలు కానీ, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వర్గాలకి సమాంతరంగా తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఈరోజు దేశానికే ఈ తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలిచింది. మరి ప్రపంచంలో తెలంగాణకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చేటట్టుగా కేసీఆర్ గారు నిరంతర కృషి చేసిండ్రు. ఈరోజు మరి ప్రభుత్వం ఏదున్నా వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా అంకితభావంతో పనిచేసి ఈరోజు ప్రజలకి ఇంతకుముందు ఏ రకంగా అవుతున్నదో సంక్షేమం అయితేనేమి, కరెంట్ అయితేనేమి, ఆ పథకాలు ఏవి కూడా తీసేయకుండా ఈరోజు కరెంటు కూడా నిరంతరాయంగా ఈరోజు కరెంటు రావాలి. అదే రకంగా రైతుల సంక్షేమం అన్ని రకాలుగా చూడాలి. మరి అవన్నీ చూడాలని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం. ఈరోజు లేనిపోని అలవి కాని హామీలు ఇచ్చి ఈరోజు రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఏదైతే పాలిస్తూ ఉన్నదో ఈరోజు ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మేము ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ఉంటుంది, పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
ఆవిర్భవించి మరి ఈ రోజుకి 10 సంవత్సరాలు పూర్తి కావాల్సి వస్తూ ఉంది. ఈరోజు తెలంగాణ కోసం అమరులైనటువంటి తెలంగాణ అమర వీరులందరికీ ముందుగా వారికి జోహార్లు అర్పిస్తూ, మరి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం యొక్క అస్తిత్వం కానీ, తెలంగాణ భాష యాస, తెలంగాణ గొప్పతనాన్ని కానీ మరి పూర్వవైభవం వచ్చేట్టుగా కేసీఆర్ గారు మరి 10 సంవత్సరాల పాలన పూర్తి చేసిండ్రు. ఈరోజు తెలంగాణలో మరి దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో ఉండే విధంగా అటు అభివృద్ధిలో అటు సంక్షేమంలో మరి ఒక దేశానికే దిక్సూచిగా తీసుకువచ్చినటువంటి పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మరి దేశమంతా తెలంగాణ వైపు చూసిన సందర్భం మనకందరికీ తెలుసు. మరి మొన్నటికి మొన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అన్ని విషయాల్లో అభివృద్ధిలో కానీ అటు సంక్షేమంలో కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు అంటే ఉన్న వాటిని అమలు చేసుకోలేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉందని చెప్పడంలో.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!